జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి 8వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు, 16వ తారీఖు శుక్రవారము ద్వాదశితో మొదలుకొని 31వ తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస కాలం ఎందు మేషరాశి కలిగిన వారి యొక్క జాతకులకి ఈ సమయకాలం ముందు ఈ రాశి కలిగిన యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తిగా వివరణ తెలుసుకుందాం. 16వ తారీఖు శుక్రవారము వరలక్ష్మి వ్రతముతో శ్రావణ మాస కాలం ఎందు ఈ రోజున వీరికి మొదలవుతుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి, ఈ మేషరాశి కలిగినటువంటి స్త్రీలలో ఎవరైతే ఈ రాశి కలిగినటువంటి వారిలో అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ, ఆడవారిలో కొన్ని అనారోగ్య సమస్యలతో సతమతం అవుతూ, కొన్ని మెడిసిన్స్ వాడుతున్నా, కొన్ని సిజీరియన్స్ కేసులు సంబంధించిన వ్యవహారాలు ఉన్నా, ఆరోగ్యాల విషయాలలో కాస్త ఆందోళనకరమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు ఏదైతే ఈ రాశి కలిగిన వారికి ఎదురవుతూ వస్తూ ఉన్నాయో వారికి ఆరోగ్యానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో చాలా అనుకూలతలు ఏర్పడటము, ఆరోగ్యాల పట్ల పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఏర్పడటము, మంచి తినేటటువంటి ఆహారంలో కానీ వాడేటటువంటి మెడిసిన్లో కానీ మంచి ఫలితాలు ఏర్పడేటటువంటి ప్రయత్నాలు, ఆరోగ్య ప్రభావాల ఎందు ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా స్త్రీలలో ఎక్కువ శాతం జరుగుతుంది. పురుషుల ఎందు మాత్రము మతిమరుపుతో కూడినటువంటి వ్యవహారాల శైలి ఎక్కువగా ఉండటము, ఒక చిన్న విషయం పట్ల పదే పదే ఆలోచన, ఆందోళన, ఆ ఒక్క పని కోసము దాన్ని ఒకసారి వెళ్ళొస్తే అయ్యేటటువంటి పనిని ఒక 10-15 సార్లు ఆ పని చుట్టే తిరిగి కొంచెం చిన్న చిన్న విషయాలకు కూడా పెండింగ్లు వాయిదాలు పడేటటువంటి వ్యవహారాలు కూడా కాస్త అధికంగా ఈ రాశి కలిగినటువంటి వారు పురుషుల్లో కూడా అధికంగా ఉండటం జరుగుతుంది. కాస్త మందబుద్ధితోనే కానీ, కొద్దిగా సోమరతనం వలన కానీ కొన్ని పనులని జాస్తిగా ఆలస్యం చేసేటటువంటి అవకాశాలు కూడా కొంచెం వ్యతిరేకమైనటువంటి మార్గాలు ఈ సమయకాలం ఎందు ఈ రాశి కలిగినటువంటి వారిలో ఉండటం ఎక్కువ. అలాగే కొంచెం భయాందోళన కొన్ని పెట్టుబడులలో కానీ వ్యాపారాలలో కానీ, తర్వాత వారి స్థాయికి మించి స్తోమతకి మించి కొన్ని కార్యక్రమాల్లో ముందడుగు వేసేటటువంటి ప్రత్యామ్నాయాలు ఏర్పడటము, దానివల్ల కాస్త భయాందోళన ఏర్పడటము, కొంచెం కాస్త భయం భయంగా, టెన్షన్ టెన్షన్గా, అంటే వేరే తప్పు వ్యవహారాలు అనేవి కాదు, కానీ ఆర్థిక పరంగా మనం కోలుకోగలుగుతామా, నిలదొక్కుకోగలుగుతామా, తిరిగి మనం రాబట్టుకోగలుగుతామా లేదా అనేటటువంటి వ్యవహారాలు ఇందు మాత్రము కాస్త భయాందోళనతో కొంచెం అట్లా ఆదుర్తగా ఉండేటటువంటి వ్యవహారాలు జరుగుతాయి. ఇకపోతే కుటుంబ పరంగా ఇంట్లో పిల్లలు కానీ, అన్నదమ్ములతో కానీ, కుటుంబ వ్యక్తులతో కానీ అన్ని విషయాలలో కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఈ మాసకాల ద్వితీయార్థంలో మాత్రము కొంత పరిచయాలు పురుషులకు కానీ స్త్రీలకు కానీ కొన్ని పరిచయాలు అనేవి వాళ్ళ ఉద్యోగం దగ్గర కానీ వ్యాపారం దగ్గర కానీ కొన్ని పరిచయాలు కొంచెం సహాయ సహకారాలు అందించే పరిస్థితులు జరుగుతాయి. ఇక విద్యార్థులకి, చదువుకునేటటువంటి పిల్లలకు కూడా మంచి ఆరోగ్య పరిస్థితులు, చదువుకునేటువంటి విద్యార్థుల నుంచి తల్లిదండ్రులు కాస్త సంతోషించదగినటువంటి వారి యొక్క ప్రవర్తనలు, విధానాలు కూడా నిలకడపడేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఇక రాశి కలిగినటువంటి వారికి భార్యాభర్తల మధ్య కాస్త బాంధవ్యము, బంధుత్వం, భార్యాభర్తల మధ్య బాంధవ్యం కాస్త మెరుగుపడటము, బంధువుల మధ్య కొన్ని ప్రేమాభిమానాలు, స్నేహాలు కూడా జరగటము, ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉండటము, ఇక స్త్రీలు పరస్త్రీల యొక్క స్నేహాలు, స్త్రీలకు పరాయి వ్యక్తితో ఉన్నటువంటి కొన్ని పరిచయాల్ని అనుకోని అపవాదాలు, అపనిందలు పడే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందులో కాస్త జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో కొంత గౌరవ మర్యాదలని దెబ్బతినేటటువంటి విధంగా కొంతమంది లేనిపోయినటువంటి వ్యక్తులు బురద చల్లవచ్చు, వారి నుంచి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో పెళ్లి కానీ పిల్లలకి సంబంధాలు చూసే అంశాల్లో కానీ కాస్త పర్వాలేదనే విధంగా ఉంటుంది. ఇక కొంతమంది శత్రువుల నుంచి నరదృష్టి ప్రభావంగా కొన్ని చెడు ప్రయోగాల ప్రభావాల వలన కాస్త నరదృష్టి చెడు ప్రభావం అనేది కాస్త అతిగా వీరి మీద పడటం వలన దాని వలన కొంత వీరు ఎదుగుదలలో ఆదాయపరంగా కోలుకునేటటువంటి వ్యవహారాలను కాస్త ఇబ్బందులు ఏర్పడవచ్చు. కాబట్టి ఈ ఓవరాల్గా ఈ 16 నుంచి 31 తిథుల వ్యవధి కాలంలో మాత్రము కొంచెం ఏ పని చేసినా వీరు కొంచెం గోప్యంగా ఉండాలి, రహస్యంగా చేసుకోవాలి. 10 మందికి కనబడేలాగా 10 మందికి చెప్పుకొని ఏ పనిని కూడా చేయటం కానీ నలుగురికి అర్థమయ్యేలా కాకుండా ప్రతి విషయాన్ని కూడా కాస్త రహస్యమైనటువంటి విధానంగా ఒకరికి తెలియకుండా ఏదైతే మీ బతుకుదెరువుకు సంబంధించిన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తారో అందులో తప్పకుండా విజయం చేకూరుతుంది. ఎప్పుడైతే మీరు చేయదగిన పనిని ముందుగా తెలియపరుచుకుంటారో దాని వలన జరగాల్సిన మంచికి బదులు నిర్లక్ష్యము, జరగాల్సిన మంచి జరగకపోవటము, కొన్ని సమస్యలు ఏర్పడటము, ఈ తరహా ప్రయత్నాలు జరగవచ్చు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఏ కార్యక్రమంలోనైనా కాస్త మీరు చిత్తశుద్ధితో చేయగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.